Hello friends, welcome to MM updates info channel. Friends, మనకి ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ సంబంధించి AP residential junior colleges and AP residential degree colleges common entrance టెస్ట్లకు సంబంధించి ఒక అప్డేట్ అయితే రావడం జరిగిందండి. సో ఏంటనేది మీకు ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అంతకన్నా ముందు ఒక చిన్న రిక్వెస్ట్, మన ఛానల్ని ఎవరైతే కొత్తగా వీడియో చేస్తూ ఉన్నారో so please subscribe our channel friends. ఇక లేట్ చేయకుండా వీడియోకి వెళ్ళిపోదామండి. సో మనకి ఒకసారి వెబ్సైట్ ఓపెన్ చేస్తే కనుక ఫ్రెండ్స్, మనకి వెబ్సైట్ వచ్చేసి ఇదే అనమాట. సో aprs.apcfss.in. So ఏంటంటే దీనికి అప్డేటు, ఆ ఎంట్రన్స్ టెస్టులకు సంబంధించి మనకి హాల్ టికెట్స్ అయితే రిలీజ్ అయ్యాయండి. So APRJC hall ticket download చేసుకోవాల్సి ఉంటే ఇక్కడ క్లిక్ చేయాలండి. అండ్ డిగ్రీ కాలేజ్ సంబంధించి హాల్ టికెట్ డౌన్లోడ్ చేసుకోవాలంటే ఇక్కడ క్లిక్ చేయాలన్నమాట. సో మనకి ఈ నెల ఏప్రిల్ 25th అయితే మనకి ఎగ్జామ్ జరుగుతుందన్నమాట వాటికి సంబంధించి. సో దానికి సంబంధించి మనకి హాల్ టికెట్స్ ఎలా డౌన్లోడ్ చేసుకోవాల్సినది ఈ విధంగా అనమాట. సో ఒకసారి క్లిక్ చేసి చూపిస్తానండి ఎలా ఏంటనేది. సో ఇక్కడ మనకి పేజ్ అయితే ఈ విధంగా ఓపెన్ అయింది ఫ్రెండ్స్. సో ఇక్కడ ఏంటంటే మనకి ఇక్కడ ఉంది కదా హాల్ టికెట్ అని. సో ఇక్కడ క్లిక్ here మీద క్లిక్ చేస్తే మనకి ఒకసారి ఓపెన్ చేసి చూపిస్తానండి అది కూడా. సో ఇలా అయితే ఓపెన్ అయింది అనమాట. నెక్స్ట్ ఇక్కడ వచ్చేసి మనకి క్యాండిడేట్ యొక్క ఐడి. సో మనకి ఆన్లైన్లో అప్లై చేసుకున్న తర్వాత అప్లికేషన్ ప్రింట్ తీసుకుంటాం కదా, ఆ అప్లికేషన్లో అయితే ఉంటుందన్నమాట. సో క్యాండిడేట్ ఐడి అనేది. నెక్స్ట్ క్యాండిడేట్కి సంబంధించి డేట్ ఆఫ్ బర్త్ ఎంటర్ చేయాల్సి ఉందన్నమాట. ఇక్కడ క్యాప్చా ఉంది కదా, ఈ క్యాప్చాని ఇక్కడ ఎంటర్ చేయాలి. తర్వాత ఇక్కడ లాగిన్ మీద క్లిక్ చేస్తే మనకి హాల్ టికెట్ అనేది ఓపెన్ అవుతుంది అనమాట. సో ఇది వచ్చేసి మనకి ఏపీ రెసిడెన్షియల్ జూనియర్ కాలేజ్ సంబంధించి ఎలా డౌన్లోడ్ చేసుకోవాల్సినది. తర్వాత నెక్స్ట్ డిగ్రీ కాలేజ్కి ఎలా డౌన్లోడ్ చేసుకోవాలి అది కూడా ఒకసారి చూపిస్తానండి. సో ఇక్కడ మనకి ఉంది కదా APRDC application అని. సో ఇక్కడ యారో మార్క్ మీద క్లిక్ చేస్తే మనకు ఈ విధంగా అయితే ఓపెన్ అయింది అనమాట. సో సేమ్ ప్రొసీజర్ అండి, అది కూడా సేమ్ ఇక్కడ క్లిక్ here మీద క్లిక్ చేస్తే కనుక మనకి ఏ విధంగా అయితే ఓపెన్ అయింది అనమాట. సేమ్ ఇక్కడ కూడా candidate ID and date of birth, తర్వాత క్యాప్చా ఎంటర్ చేసి ఇక్కడ లాగిన్ మీద క్లిక్ చేస్తే మనకి హాల్ టికెట్ అనేది ఓపెన్ అవుతుంది అనమాట. సో మనకి ఈ ఎగ్జామ్స్ రెండు ఎగ్జామ్స్ కూడా మనకి మధ్యాహ్నం జరుగుతాయండి. ఏప్రిల్ 25th రోజున మనకి మధ్యాహ్నం అయితే జరుగుతాయి. సో ఎవరైతే అప్లై చేసుకున్నారో కంపల్సరీ హాల్ టికెట్స్ డౌన్లోడ్ చేసుకొని సో ఎగ్జామ్ టైంకి బిఫోర్ 1 అవర్ ముందు చేరుకోవడానికి ట్రై చేయండి ఫ్రెండ్స్. ఎందుకంటే కనుక అక్కడ వాళ్ళకు ఇన్స్ట్రక్షన్స్ అయితే ఇస్తూ ఉంటారనమాట. సో మనకి మధ్యాహ్నం వచ్చేసి 2:30 నుంచి 5 గంటల వరకు అయితే ఎగ్జామ్ జరుగుతుందన్నమాట. సో ఏప్రిల్ 25th రోజున మధ్యాహ్నం 2:30 నుంచి 5 గంటల వరకు ఎగ్జామ్ అయితే జరుగుతుంది. సో అప్లై చేసుకున్న వాళ్ళు కంపల్సరీ హాల్ టికెట్ డౌన్లోడ్ చేసుకొని విత్ ఇన్ టైంకి వెళ్ళండి అనమాట. సో దీనికి సంబంధించి ఒకసారి ఇన్స్ట్రక్షన్స్ ఎగ్జామ్ హాల్కి ఏమేమి తీసుకెళ్ళాలి ఏంటనేది, సో హాల్ టికెట్లో మీకు మీ యొక్క ఫోటో రాకపోతే ఏం చేయాలనేది ఒకసారి డీటెయిల్ అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. సో ఒకసారి ఇన్స్ట్రక్షన్స్ ఏమి ఇచ్చారంటే కనుక, so candidates will be permitted into the examinations hall 20 minutes before. So exam start అయ్యే టైంకి ముందు 20 నిమిషాలు ముందే అలౌ చేస్తారన్నమాట ఎగ్జామ్కి. అండ్ ఇంకోటి ఏంటంటే ఎగ్జామ్ స్టార్ట్ అయిన తర్వాత మీకు ఎటువంటి పరిస్థితుల్లో కూడా అలౌ చేయమని మెన్షన్ చేశారన్నమాట. సో ఇది సెకండ్ పాయింట్ అయితే ఇదనమాట. అండ్ థర్డ్ పాయింట్ చూసుకుంటే కనుక ఎగ్జామ్ హాల్ టికెట్లో కనుక మీకు ఫోటోగ్రాఫ్ మిస్ అయితే కనుక మీరు ఏంటంటే కనుక ఒక ఫోటోగ్రాఫ్ మీ దగ్గర ఉంటే కనుక పాస్పోర్ట్ సైజ్ ఫోటో ఉంటే కనుక దాన్ని అతికిచ్చేసి దాన్ని జిరాక్స్ ఒక 2 కాపీస్ జిరాక్స్ తీసుకోండి. అండ్ ఇంకో ఫోటో కూడా మీరు తీసుకొని ఎగ్జామ్కి వెళ్ళండి. సో ఏదైతే మీరు జిరాక్స్ తీసుకుంటారో దాన్ని అక్కడ మీరు ఇన్విజిలేటర్కి అయితే హ్యాండ్ అవుట్ చేయవలసి ఉంటుందన్నమాట. సో అదైతే కంపల్సరీ చేయవలసి ఉంటుంది. అండ్ ఫోటో అతికించిన తర్వాత సైన్ చేయించాలండి. సో ఇక్కడ మెన్షన్ చేశారు హెడ్ మాస్టర్ లేదా ఎనీ గజెటెడ్ ఆఫీసర్తో మీరు ఆ ఫోటో మీద సిగ్నేచర్ చేయించవలసి అనమాట. సిగ్నేచర్ చేయించిన తర్వాత మీరు జిరాక్స్ కాపీ చేసి అంటే జిరాక్స్ అయితే చేయించాలన్నమాట. దాన్ని చేయించిన తర్వాత ఆ యొక్క కాపీని మీరు ఇన్విజిలేటర్కి అయితే కనుక సబ్మిట్ చేయవలసి ఉంటుందన్నమాట. సో ఇది ఎవరికి అంటే కనుక హాల్ టికెట్లో ఫోటో లేని వాళ్ళకైతే కనుక. నెక్స్ట్ చూస్తే కనుక ఇక్కడ ఈ వైట్నర్, బ్లేడ్, ఎరేజర్ ఇవేవి అలో చేయమని మెన్షన్ చేశారు. నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే hall ticket must be produced. So మీరు ఖచ్చితంగా ఎగ్జామ్ హాల్లో హాల్ టికెట్ అనేది చూపించాలి. హాల్ టికెట్తో రాకపోతే ఎగ్జామ్కి అలో చేయరని మెన్షన్ చేశారు. ఎగ్జామ్కి ఏమేమి తీసుకెళ్ళాలంటే ఇంకా రైటింగ్ ప్యాడ్ అండి. సో ఒక ప్యాడ్ అయితే తీసుకెళ్ళండి, బ్లూ లేదా బ్లాక్ పెన్ అయితే తీసుకెళ్ళండి. And in case ID proof ఉంటే కనుక ఐడి ప్రూఫ్ కూడా తీసుకెళ్లాల్సి ఉంటుందన్నమాట. అండ్ నెక్స్ట్ చూస్తే కనుక ఇక్కడ mobile phones, lock tables, so electronic gadgets ఇవన్నీ ఏమి అలో చేయము, స్ట్రిక్ట్లీ ప్రొహిబిటెడ్ అని మెన్షన్ చేశారనమాట. సో నెక్స్ట్ చూస్తే కనుక ఇంకా ఇక్కడ ఒక 9th point important అండి. మీరు ఆన్లైన్లో అప్లై చేసేటప్పుడు ఇన్ కేస్ పొరపాటుగా మీ యొక్క డీటెయిల్స్ ఏమైనా మిస్టేక్గా ఉంటే కనుక, ఫర్ ఎగ్జాంపుల్ మీకు 10th class complete అయి ఉంటారు కదా, సో 10th class marks list ప్రకారం కాకుండా ఇన్ కేస్ మీ డీటెయిల్స్ ఏమైనా మిస్టేక్గా పడి ఉంటే కనుక మీరు ఆ యొక్క ఎగ్జామ్ హాల్లో ఇన్విజిలేటర్కి చెప్పించి మీ యొక్క డీటెయిల్స్ అనేటివి కరెక్షన్ చేయించుకోవచ్చు అనమాట, ఎక్సెప్ట్ గ్రూప్ అనమాట. సో గ్రూప్ కాకుండా మిగతావి ఏవైనా సరే ఇక్కడ ఇచ్చాడో చూడండి, name, father name, caste, reservation category, special reservation category, తర్వాత డేట్ ఆఫ్ బర్త్, ఇవన్నీ ఏ ఉన్నా కూడా మీరు కరెక్షన్ చేయించుకోవచ్చు. దానికి మీరు కరెక్షన్ చేయించుకోవాలంటే విత్ ప్రూఫ్ ఏదో ఒకటి ఎవిడెన్స్, ఇక్కడ కాపీస్ ఆఫ్ ఎవిడెన్స్. సో ఇదనమాట. చేంజెస్ చేయాలంటే కాపీస్ ఆఫ్ ఎవిడెన్స్తో మీరు అక్కడ చేంజ్ చేయించుకోవచ్చు అని ఇక్కడ మెన్షన్ చేశారనమాట. సో అదనమాట ఫ్రెండ్స్. ఎగ్జామ్ రాసిన తర్వాత OMR షీట్ను కంపల్సరీ హ్యాండ్ అవుట్ చేయాలి ఇన్విజిలేటర్కి. అండ్ బుక్లెట్ని మీరైతే ఇంటికి తీసుకెళ్ళచ్చు అనమాట. సో ఎగ్జామ్ సంబంధించి ఇన్స్ట్రక్షన్స్ అయితే ఇవి అనమాట ఫ్రెండ్స్. మనకి ఏమేమి తీసుకెళ్ళాలి, ఏమేమి తీసుకెళ్ళడు, ఇన్ కేస్ ఫోటో లేకపోతే ఏం చేయాలనేది ఇక్కడ మెన్షన్ చేశాడు. సో ఇదనమాట. ఎవరైతే ఎగ్జామ్ రాస్తున్నారో ఆల్ the best, exam అయితే మంచిగా రాయండి. అండ్ ఇంకా ఎవరైతే మీ రిలేటివ్స్, ఫ్రెండ్స్ ఎవరైనా ఉంటే వారు కూడా ఈ వీడియోని అయితే షేర్ చేయండి. సో ఇదే అనమాట update friends. Okay friends, thank you, thanks for watching. ఇంకా మన ఛానల్ ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Okay friends, thank you.